అందరికీ నమస్కారం. కోటి సోమవార కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కోటి సోమవారం రోజున ఆచరించే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసాలతో సమానమని పురాణాలు చెప్తున్నాయి. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజును కోటి సోమవారం అంటారు. ఈ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఆ రోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన ఈ కోటి సోమవారం రోజున హరిహరాదులిద్దరినీ పూజించాలని శాస్త్రం చెబుతోంది. అయితే ఈ నెల ముప్పైవ తేదీన అత్యంత పవిత్రమైన ఈ కోటి సోమవారము మరియు